Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా చాలా బాగున్నానండి. మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి ప్రతి వీడియో కూడా, బట్ ఎక్కువ మంది చూడట్లేరు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రీవియస్ వీడియో నేను టాయ్స్ గురించి చేసిన వీడియో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అలాగే వ్యూస్ కూడా హవర్స్ కూడా బాగానే వచ్చాయి. బట్ నేను ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియో ఎక్కువ మంది చూడలేదు. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది అందులో ఎలాంటి యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, థింగ్స్ ఉన్నాయి, అలాగే పిల్లలకు సంబంధించిన ఎంత ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయని. ఒకసారి మన ఛానల్ని ఇప్పుడు కొత్తగా చూసారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది పేరెంట్స్ ఎలా అడుగుతున్నారంటే, మా ఫ్రెండ్స్ కూడా పిల్లలకి బనానా, యాపిల్ చాలా ప్రోటీన్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఉండే ఫ్రూట్స్ చాలా మంచిది పిల్లలకు కూడా, వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ అయితే. సో మా బేబీస్ ఫ్రూట్స్ తినట్లేదు, ఇదివరకు తినేది బట్ ఇప్పుడు తినట్లేదు సరిగ్గా, ఏం చేయాలి అని అడుగుతున్నారు. సో నేనైతే ఒక సజెషన్ ఇస్తున్నానండి. మనం ఒకటే ఐటము ఒకటే యాంగిల్లో పెట్టకూడదండి, చాలా యాంగిల్స్లో మనం ట్రై చేయాలి. ఇప్పుడు ఫ్రూట్ యాపిల్ నచ్చే పిల్లలు కొంతమంది డైరెక్ట్గా ఇస్తే తింటారు, కొంతమంది పీసెస్ పొడుగ్గా కోస్తే తింటారు, కొంతమంది స్మాష్ చేస్తే తింటారు, అలాగే కొంతమంది బాయిల్ చేస్తే తింటారు. ఇంకా కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ 2 ఇయర్స్ వచ్చే కొద్దీ పిల్లలైతే జ్యూస్ చేస్తే ఇష్టపడి వాళ్ళు స్పూన్తో తాగుతూ లేకపోతే గ్లాస్తో మనము తాగుతూ తింటూ ఉంటారనమాట. మా బేబీకి అయితే అది బాగా అలవాటు అయిపోయిందండి. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అనిపించింది. నేను మన ఛానల్ ఇంతకుముందు కూడా హెల్తీగా బేబీ ఎలా వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే మనం అదొకటి ఇదొకటి ఫుడ్ పెట్టకుండా హెల్తీగా బేబీ అది మనము 2 ఇయర్స్ నుంచి అయితే బేబీకి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే మనము ఇంట్రడ్యూస్ చేయొచ్చండి, అలవాటు చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ప్రతి డ్రై ఫ్రూట్స్ కూడా మనకి చాలా బెనిఫిట్స్ అనేది ఇస్తుందన్నమాట. ఈవెన్ మనకి జీడిపప్పు, క్యాషు కానివ్వండి, బాదం పప్పు కానివ్వండి, అలాగే పిస్తా పప్పు, తర్వాత గుమ్మడికాయ గింజలు, పంప్కిన్ సీడ్స్, ఇలాగ సన్ఫ్లవర్ సీడ్స్, ఇలా చాలా మంచి మంచి ఫ్రూట్స్తోని నేనైతే ఒక 6-7 ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్తోని ఒక లడ్డు అయితే తయారు చేశానండి. ఆ లడ్డు కూడా నేను మన వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ లడ్డు వీడియో కూడా అంటే ఎలా హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వాలి, అది చిన్నపిల్లలే కాదండి, ఇప్పుడు పెళ్ళయ్యే పిల్లలు కూడా చాలామంది మా బేబీ చాలా థిన్గా ఉంది, స్లిమ్గా ఉందని బాధపడుతూ ఉంటారు ప్రతి పేరెంట్స్ కూడా. సో అబ్బాయిలకు కానివ్వండి, అమ్మాయిలకు కానివ్వండి, ఏ ఏజ్ వాళ్ళకైనా. ఇక పెద్దవాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ అందుతాయి కాబట్టి బ్యాక్ పెయిన్ కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, అలాగే ఇక చదువుకునే పిల్లలకైతే బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా కూడా ఉంటారనమాట పిల్లలు. సో అన్ని ఏజ్ వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా నేనైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఏ విధంగా చేయాలి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది నేను మన వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను మన ఛానల్లో, ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను అదే లడ్డూతోని ఒకటి రెసిపీ అనేది తయారు చేశాను అనమాట.
ఇక మా బేబీ అయితే బాయిల్ చేసి పెట్టే విధంగానైతే 1 ఇయర్ లోపు తినేసిందండి. ఇక 1.5 ఇయర్ వచ్చే వరకు అయితే మామూలుగా యాపిల్ పీల్ ఆఫ్ చేసి ఇస్తే మా బేబీ తినడం స్టార్ట్ చేసేసింది. ఇక 2 ఇయర్స్ మా బేబీకి వస్తున్నాయి అనగా మా బేబీ అయితే ఒకసారి జ్యూస్ చేసి ఇచ్చాను నేను మా బేబీకి, యాపిల్ కానివ్వండి బనానా కానివ్వండి. బట్ యాపిల్ మటుకు మాత్రము మా బేబీ అయితే ఎక్కువ పీసెసే ఇష్టపడుతుంది. బట్ కొన్ని కొన్నిసార్లు సమ్మర్లో కానివ్వండి అలాగా మనము జ్యూస్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుందన్నమాట. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారనమాట పిల్లలు కూడా. సో నేనైతే మా బేబీకి అయితే జ్యూస్ చేసేటప్పుడు కూడా నేను తయారు చేసిన డ్రై ఫ్రూట్ లడ్డూని పీసెస్ లాగా అంటే స్మాష్ లాగా చేసి అందులో వేయడం స్టార్ట్ చేశానండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ లడ్డు తింటారు ఇష్టంగా. ఎందుకంటే మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేశారనే వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఇప్పుడు కూడా నేను చూపిస్తున్నాను చూడండి. నేను మన పెద్దవాళ్ళు తినేలాగా డ్రై ఫ్రూట్స్ అలాగే ఉంచలేదండి, రోస్ట్ చేసి నేను దాన్ని పౌడర్ లాగా చేశానన్నమాట, ఫైన్ పౌడర్ లాగా. సో దానికి మనము డేట్స్ ఖర్జూరా ఉంటుంది కదండి, ఖర్జూరా యాడ్ చేయడం వల్ల వితౌట్ షుగర్ అన్నమాట. సో బేబీస్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, కాఫ్ కోల్డ్ అనే సమస్య ఉండదన్నమాట. సో పెద్దవాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, షుగరు ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డు తినొచ్చు అన్నమాట. సో ఈ విధంగా నేను డేట్స్తో కూడా డేట్స్ని మంచిగా రోస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి ఆ పౌడర్తోనే నేను లడ్డు చేశాను కాబట్టి చాలామంది పిల్లలు ఇట్టే మన నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుండింది. సో నేను అందులో నుంచి చిన్న చిన్న టైప్ అనమాట, అంటే మనము ఎలా అంటే ఒక చిన్న గోలీ సైజ్ అనమాట, చిన్న లడ్డు సైజు నేను తయారు చేశానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా బేబీ అయితే యాపిల్ తినడానికి చాలా మంచిగా ఇష్టపడుతుందండి. ఇక దాంతోపాటు మనం వేరే యాంగిల్లో ట్రై చేయాలని చెప్పేసి నేనైతే ఒకసారి మిక్సీ జార్ దగ్గర తీసుకెళ్ళి బేబీకి అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తానండి నేనైతే ఎవ్రీథింగ్ కూడా. ఇప్పుడు మా బేబీకి ఇంకా 2 ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదండి, జస్ట్ 22 మంత్స్ అయితే నడుస్తున్నాయి. బట్ ఇప్పటికీ కిచెన్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం మా బేబీకి తెలుసు అనమాట. తనే చెప్తుంది నాకు, బనానా తీసుకొని అమ్మ జ్యూస్ చేయమ్మా అని చెప్పేసి నన్ను మిక్సీ జార్ దగ్గరికి తీసుకొచ్చి తనే బౌలు, స్పూను, అలాగే మిల్క్ అన్నీ చూపిస్తుంది తనే. అదేంటంటే మనం ఏ పని చేసినా కానివ్వండి, అఫ్కోర్స్ పిల్లలు మనతో పాటే ఉంటారు ఏ పని చేసినా మదర్తోనే. సో మనం చేసే ప్రతి ఒక్క పనిని ఒకటికి రెండు సార్లు పిల్లలకు చెప్తూ ఉండడం వల్ల ఆహా ఓకే మనకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు అమ్మతోని ఈ విధంగా చెప్పాలి అని వాళ్ళకి ఐడియా వస్తుందన్నమాట. సో నేనైతే మా బేబీకి అలా చెప్పించానండి. ఎందుకంటే చిన్న పిల్లలకి మాటలు సరిగ్గా రావు, వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడం రాదు వాళ్ళ ఫీలింగ్. సో అట్లీస్ట్ మనం ఒక సైగల్, ఒక సైన్ చేయడం వల్ల పిల్లలకి బాగా అలవాటు పడిపోతుంది అది. సో నాకైతే ప్రాబ్లం లేదండి. మా బేబీ తనకి ఏది గుర్తొచ్చినా కానివ్వండి నాకు వెంటనే తన సైన్తోనే నాకు చెప్పేస్తుంది, నాకు అర్థమైపోతుంది. సో తను ఇలాగ జ్యూస్ చేయమని నాకు ఐడియా ఇవ్వగానే నేనైతే జ్యూస్ చేసేసానండి. చూస్తున్నారుగా, ఫస్ట్ మనైతే ఒక ఫ్రెష్ యాపిల్ అయితే తీసుకోవాలండి. ఎప్పుడైనా సరే పిల్లలకి పెట్టే ప్రతి ఒక్క ఐటెం కూడా, ఫుడ్ కానివ్వండి, టాయ్స్ కానివ్వండి, ఈవెన్ ఎవ్రీథింగ్ కూడా యూస్ చేసే బాటిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఒక బిలో 5 ఇయర్స్ వరకు మనమైతే చాలా బ్రాండెడ్ వాడాలండి. ఎందుకంటే అంతలోపు ఎలాంటి కాజెస్ అంటే ఎలాంటి డిసీజెస్ వచ్చినా కానివ్వండి, పిల్లలకి తట్టుకునే శక్తి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో దయచేసి బ్రాండెడ్ వాడడానికి ట్రై చేయండి. 100కి 10 ఇచ్చే యాపిల్స్ కాకుండా 100కి 5 ఇచ్చే యాపిల్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలాగ మన యాపిల్స్ ఫ్రెష్ యాపిల్స్ తీసుకోవాలండి. మొదటైతే మనం పీల్ ఆఫ్ చేయాలి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత వాటిని పీసెస్ లాగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేస్తే ఏంటంటే తొందరగా స్మాష్ అవుతుంది అనమాట. పీసెస్ చేసిన తర్వాత అందులో కావాలంటే మీరు షుగర్ అంటే యాడ్ చేయకూడదండి మ్యాక్సిమం మీద 2-3 ఇయర్స్లో పిల్లలకి. ఎందుకంటే కాఫ్ రావడం వల్ల, దగ్గు రావడం వల్ల పిల్లలు ఇంకా హెల్త్ అనేది చాలా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది కాబట్టి 3-4 ఇయర్స్ లోపల అసలు షుగర్ అయితే పూర్తిగా అవాయిడ్ చేసేయండి. చాలామంది మదర్స్ కూడా మిల్క్లో యాడ్ చేయడం స్టార్ట్ చేస్తారు, కానీ అలా చేయకూడదండి. మీరు ఫస్ట్ వితౌట్ షుగర్ యాడ్ చేసి చూడండి, అదే అలవాటైపోతుంది పిల్లలకి. కాకపోతే మీరు లైట్గా బూస్ట్ వితౌట్ షుగర్తో బూస్ట్ కూడా యాడ్ చేయొచ్చు, చిన్నగా హాఫ్ స్పూన్ వేసి. బట్ షుగర్ మాత్రం యాడ్ చేయకండి పిల్లలకైతే దయచేసి. అలాగే టీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట షుగర్ వల్ల. సో నేనైతే ఒక చిన్న లడ్డు తీసుకొని అందులో స్మాష్ చేసి వేస్తున్నాను, చూస్తున్నారు కదా.
ఎవరికి?
ఇందులో మనం ఒక యాపిల్ తీసుకున్నట్లయితే
అమ్మమ్మనా? సరే సరే.
సో ఈ విధంగా యాపిల్ కూడా మనం పీసెస్ చేసి అయితే వేయొచ్చండి. అందులో కొన్ని మనము ఒక యాపిల్ తీసుకున్నట్లయితే ఒక హాఫ్ గ్లాస్లో అయితే హాఫ్ ఒక 1/4 1/4 అలా తీసుకొని మనం మిల్క్ కూడా యాడ్ చేయొచ్చండి. చాలా స్మూత్గా అవుతుంది. మా బేబీ అయితే చాలా ఇష్టంగా తింటుంది, చూస్తున్నారు కదా. నేను జ్యూస్ చేసేంతవరకు అక్కడే నిల్చుంటుంది మా బేబీ అయితే, ఏం అల్లరి చేయదండి. చాలా ఇంట్రెస్టింగ్గా నాతో ముచ్చట్లు పెడుతూ కూడా మా బేబీ అన్ని విషయాలు తెలుసుకుంటూ అక్కడే గ్లాస్ అండ్ ఒక బౌల్ ఒక స్పూన్ పట్టుకొని రెడీగా ఉంటుంది, చూస్తున్నారు కదా. మనం ఇలాగ మిక్సీ అయిన యాపిల్ జ్యూస్ని మనం ఈ విధంగా తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని బేబీకి అయితే ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్, అలాగే పిల్లలకి చాలా ప్రోటీన్, విటమిన్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి. అలాగే మెయిన్గా పిల్లల ఐస్కి సంబంధించి ఇప్పుడే వాళ్ళు గ్రోత్ అయ్యే స్టేజ్ కాబట్టి ఐస్కి కూడా చాలా షార్ప్గా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది కాకుండా షార్ప్గా ఉంటాయండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి పిల్లలకి. కాకపోతే కొంచెం మనం కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు కొంచెం అవాయిడ్ చేయడం బెటర్. డైలీ కాకుండా 2 డేస్కి ఒకసారి మనం ఇవ్వచ్చండి. డైలీ మనం ట్వైస్ ఇవ్వచ్చు నార్మల్ డేస్లో. బట్ కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు మాత్రం మనము ఒకటే 2 డేస్కి ఒక యాపిల్ అయితే పెట్టవచ్చండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బనానా. చాలామంది పిల్లలకే కాదంటే పెద్దలకు కూడా బనానా జ్యూస్ అంటే చాలా చాలా ఇష్టము. సో మనమైతే ఒక మంచి బనానా తీసుకోవాలంటే మనము అందరూ మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉంది, నీట్గా ఉందని ఆ బనానా తీసుకుంటారు. అది చాలా తప్పండి. అది చాలా కచ్చగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను కదా. మరీ పూర్తిగా బ్రౌన్ కలర్ అయినా బనానా కాకుండా కొంచెం కొంచెం అప్పుడప్పుడే డార్క్ ఎల్లో అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా బ్రౌన్ కలర్ డాట్స్ వచ్చే బనానాని అయితే మనం తీసుకోవాలండి. ఎందుకంటే అప్పుడే బనానాలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, విటమిన్స్ అనేది హై లెవెల్లో ఉంటాయన్నమాట. సో మనం అలాంటి బనానా అంటే చూసి ఇవ్వచ్చు. మనం కొంచెం ముందు వెనక మనం కట్ చేసేసి ఇలా రౌండ్గా పీసెస్ చేసుకుని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొంతమంది ఫస్ట్ మనం బనానాని మిక్సీ చేసిన తర్వాత మనము మిల్క్ పోస్తాము. తర్వాత లేదు అంటే అనుకుంటే మాత్రం ఒకటేసారి మనం బనానా ఈ విధంగా మిల్క్ కూడా మనం యాడ్ చేయొచ్చండి. ఇక ఎక్స్ట్రా మనం చెప్పాను కదండి, టేస్టీ కోసం అంటే షుగర్ యాడ్ చేయకుండా మనము డేట్స్తోని తయారు చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంది కదండి, ఇది యాడ్ చేయడం వల్ల కూడా చాలా చాలా మంచి యూజెస్ ఉంటాయన్నమాట. అంటే ఆ రోజు పిల్లలకి మనము డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా ఫీడింగ్ చేసిన వాళ్ళం అవుతాము. అందులో మనము 5-6 టైప్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటారు బేబీస్ కూడా. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. బనానా జ్యూస్ కానివ్వండి, యాపిల్ జ్యూస్ కానివ్వండి, ఇలా చిన్నగా నేనైతే బౌల్లో సపరేట్గా బేబీ కోసం తీసి పెట్టుకున్నానండి. నార్మల్గా డైలీ వన్స్ ఇస్తూ ఉంటాను బేబీకి కొంచెం పెద్ద సైజు లడ్డు. తను కొంచెం కొంచెం స్మాష్ చేస్తూ కొంచెం కొంచెం లడ్డు లాగా చేసుకుంటూ తింటూ ఉంటుంది. బట్ ఈ విధంగా జ్యూస్లో వేయాల్సిన క్వాంటిటీ కూడా కొంచెమే ఉంటుంది. నేను చూపించిన క్వాంటిటీ అయితే వేయండి. అలా వేస్తే మరీ హై ఉండదు, మరీ లో ఉండదు, మీడియం సైజులో సెట్ అయిపోతుంది మన జ్యూస్ ఫ్లేవర్కి తగ్గట్టుగా. సో మా బేబీ అయితే చాలా చాలా ఇష్టంగా తింటుందండి స్పూన్తోని. మనం ఈ విధంగా కలర్ కలర్ బౌల్స్ కూడా యూస్ చేయవచ్చండి. అంటే ప్లాస్టిక్ ఎందుకు పిల్లలకని మీరు అనుకోవచ్చు, బట్ మనం తీసుకునేది చెప్పాను కదండి, స్టాండర్డ్గా తీసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటుంటారనమాట కలర్ కలర్ బౌల్స్ని చూసి. సో ఈ విధంగా నేనైతే బనానా జ్యూస్ కానివ్వండి, యాపిల్ జ్యూస్ కానివ్వండి, ఈ విధంగా మా బేబీకి డ్రై ఫ్రూట్స్ లడ్డూని యాడ్ చేసి ఇస్తున్నాను కాబట్టి కొంచెం వెయిట్ గెయిన్ అవుతారు, అలాగే మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానివ్వండి అన్నీ సెట్ అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు యాపిల్ బనానా ఖచ్చితంగా తింటారండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. మనము ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో మా ఫ్రెండ్స్ అయితే చాలామంది నన్ను అడిగారనమాట, మా బేబీ డైరెక్ట్గా తినట్లేదు ఫ్రూట్స్ అని చెప్పేసి. సో నేనైతే ఈ విధంగా ఐడియా ఇచ్చానన్నమాట. కొంతమంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా డైరెక్ట్గా తినరండి. వాళ్ళకి ఆ కలర్ కానివ్వండి కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా, సో దానివల్ల కానివ్వండి వాళ్ళకి తినబుద్ధి కాదు. సో అలాంటప్పుడు మన డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా ఇందులో యాడ్ చేయడం వల్ల రెండు రకాలుగా మనకి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అటు ఫ్రూట్స్ తింటారు పిల్లలు, అలాగే మనకి మిల్క్ కూడా మనం పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా. సో ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. యాపిల్ కానివ్వండి, బనానా కానివ్వండి, జ్యూస్ ఇలా మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకసారి యాడ్ చేసి చూడండి. మీకు ఒకవేళ డ్రై ఫ్రూట్స్ లడ్డు పిల్లలకు సంబంధించి ఎలా చేయాలని డౌట్ వచ్చినట్లయితే నేను మన ఛానల్ ఎండింగ్లో నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తానండి, హెల్తీగా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేయాలని చెప్పేసి విత్ మెజర్మెంట్స్తోని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి.
సో ఈ విధంగా పిల్లల హెల్త్కి సంబంధించి కూడా మనం కొంచెం కేర్ అనేది తీసుకోవాలండి. సో నేనైతే పిల్లల హెల్త్కి సంబంధించి అయితే చాలా మంచిగా కేర్ తీసుకుంటాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే, అంటే ఏజ్లో పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, నేనైతే మా బేబీకి 6 మంత్స్ పడిన తర్వాత 6, 7 అంటే 8th month నుంచి మనం అన్నప్రాసన అయిన తర్వాత ఉగ్గు చేయడం స్టార్ట్ చేస్తాం కదండి. ఇంట్లోనే మన హోమ్ మేడ్ ఉగ్గు ఎలా చేసుకోవాలంటే సెర్లాక్ అవి కాకుండా, సెర్లాక్లో కూడా షుగర్ యాడెడ్ ఉంటుంది కాబట్టి మనం అది అవాయిడ్ చేస్తేనే బెటర్ అండి. సో ఇంట్లోనే మనము హెల్తీగా మనం ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఆ వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మందికి వర్కౌట్ కూడా అయిందనమాట మా ఫ్రెండ్స్కి. సో తప్పకుండా ఒకసారి ఆ ఛానల్ కూడా నేను మీ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తూ ఉంటాను, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఆఫ్టర్ 1 ఇయర్ అంటే 10 మంత్స్, 9, 11 మంత్స్ పడుతుంది అనగా కూడా పిల్లలకు మన ఫుడ్ ఎలా మనం ప్రొవైడ్ చేయాలి, ఫుడ్ ఎలా ప్రొవైడ్ చేయాలనేది కూడా నేను ఎలా అంటే వెజిటేబుల్ కిచడీ ఎలా చేయాలనే వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశానండి. దయచేసి మన ఛానల్ని ఒకసారి చెక్అవుట్ చేయండి. కొత్తగా చూసారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదండి మీకు. లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.